తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి పథకం మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టి రాష్ట్ర చరిత్రలో చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దీనికి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి పూర్తి సహాయ సహకారాలతో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ లాభాల బాటలో పట్టిందనడానికి నిదర్శనమే మహాలక్ష్మి పథకం. 6,680 కోట్లతోటి ఆర్టీసీని లాభాల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రోజు దానికి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారిదని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ, కాలుష్యం లేనటువంటి బస్సులను తీసుకురావడం కోసం ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. 75 బస్సులు కరీంనగర్లో పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో గతంలోనే ప్రారంభించడం జరిగింది. దీనికి అనుగుణంగా డిపోలో నడుస్తున్నటువంటి బస్సులకు యజమానులుగా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మహిళలను చేసినటువంటి ఘనత ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా పొన్నమన్న గారిది, రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మేమందరం కూడా దీనికి సహకరించినటువంటి ఆర్టీసీ యాజమాన్యానికి, ఆర్టీసీ డ్రైవర్ అన్నలకు, అదేవిధంగా ఆర్టీసీ కండక్టర్లకు, ముఖ్యంగా మహిళా కండక్టర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్, అదేవిధంగా నగర సెల్ ఆధ్వర్యంలో నిర్వహించి సంబరాలు చేసినందుకు పాత్రికేయ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ కూడా నమస్కారం.
బస్సులో.